రాష్ట్రంలో క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ధర్మవరం గ్రామం క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోజురోజుకి రాష్ట్రంలో క్రైస్తవ సోదరులపై మత బోధకులపై దాడులు జరుగుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడాలని కోరారు పూర్తి స్థాయి విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు సంఘం కాపరులు కృపవరం బి సాల్మాన్ బి జోసెఫ్ జీ డేవిడ్ రాజ్ ఎం దేవం సహాయం కె అబ్రహం బి ప్రసాద్ ఎన్ అగస్టియన్ సాగర్ ఫిలిప్ స్థానిక సంఘం సభ్యులు యువత పాస్టర్లు పాల్గొన్నారు ముప్పై వరకు ఎవరికీ తెలియదు కనుక ఆస్తులు పగిలికున్న పగణాలు గారి మృతిపై ప్రభుత్వం సమగ్ర దర్యాప్తు జరిపించాలి అలాగే మన దేశంలో మత సామర్శత వర్ధిల్లాలి మహేష్ కాకుండా అతని కోతిని ప్రాంతం మలగడానికి ప్రతి రాజ ఈ రాష్ట్రంలో ప్రతి మండలంలో జరుగుతున్న ప్రతి క్రిస్మస్ క్రైస్తవ కార్యక్రమాలకు ఒకరికొకరు పాల్గొని వారు ఒకరికొకరు ప్రోత్సహించుకొని అవనందించుకునే గ్రామం మన గ్రామంలో ఐక్యత వర్గంలో మన గ్రామంలో శ్రావికులు సంఘరమైన నాయకులు సంగీత వాడే కారణం ఏంటంటే యావత్ ప్రపంచానికి తెలుసు సోషల్ మీడియాలో కూడా ఇప్పటికే వైరల్ అవుతోంది బైబిలిజాన్లు బైబిల్లో రాధాంతి అలాగే అపారమైన జ్ఞానం కలిగిన దైవజన్లు ప్రవీణ్ పగనాల్ గారి యొక్క మరణం కొరకు మన అందరికీ తెలుసు అయితే ఈరోజు మా ధర్మంలో ఉన్న సంఘాలు నాయకులు శ్రాకులు నేను ఇలా కూడుకోవడానికి కారణం ఏంటంటే దర్యాప్తు జరుగుతూ ఉంది అయితే ఈ దర్యాప్తు మాకు దేవుని పిల్లలుగా ఆ దర్యాప్తు మీద ప్రభుత్వం మీద నమ్మకం ఉంది అధికారుల మీద నమ్మకం ఉంది జరుగుతున్నటువంటి పరిస్థితులన్నిటి మీద నమ్మకం ఉంది అయితే మా నమ్మకానికి తగినట్టుగా ఏది న్యాయమైతే వాస్తవాలు సమగ్ర దర్యాప్తు జరిపించి ప్రవీణ్ గారి యొక్క మరణంలో ఉన్నటువంటి అపోహలన్నిటి తొలగించి త్వరితగా న్యాయం జరిగించాలని ఈ అంతా ప్రజానికి ఈ రోజు మేము సావుకులుగా నాయకులుగా ఇక్కడ రావడం జరిగింది కనుక చెప్తున్నారు క్రైస్తవ సంఘాల మీద జరుగుతున్న దారి రాచి వారి యొక్క వారి యొక్క మేడంపై సమగ్ర దర్యాప్తు జరిగి న్యాయం జరగాలని మేము కోరుకున్నాం న్యాయము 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 గారి న్యాయము మాతో పాటు ఏకీపించినటువంటి మీడియా మిత్రులకు మా సంఘాలుగా నిరసన వ్యక్తం చేస్తూ శాంతి ర్యాలీని జరపడానికి గల కారణం ఏంటంటే మీ అందరికీ తెలిసినటువంటి విషయమే ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం గురించి మేమందరము ఈ విధముగా శాంతి ర్యాలీ జరిగిస్తున్నాము ఎందుకనగా తైలసేన మీద జరుగుతున్న దాడులు కానీ లేదంటే క్రైస్తవాల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ దర్యాప్తు జరిపించాలని అదే విధంగా భారతదేశంలో ఉన్నటువంటి వారు అందరము అన్ని మతాలు కలిసి సహోదర ప్రేమతో మనమందరము ముందుకు కొనసాగించబడాలని మా యొక్క ఉద్దేశము మేమందరము కూడా భారతదేశంలో ప్రేమించిన వారము భారతదేశం కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి వారమే అందుకే మనమందరము ఐకమత్యముగా ఉండాలి మనమందరము ఈ యొక్క చావుకు గల కారణాలు కూడా దర్యాప్తు జరిగించాలి వాటన్నిటిని కూడా త్వరగా సమగ్ర దర్యాప్తు జరిగించి దానికి న్యాయం జరిగించాలి విడిచి కుటుంబానికి కూడా యొక్క ప్రభుత్వం తరఫు నుండి ప్రగాఢ సానుభూతి తెలియజేయాలని ఈ మాటలు నేను ముగిస్తున్నాను ఈ యొక్క శాంతిరాలు ఎన్ని నిమిత్తం అయితే ఏర్పాటు చేస్తున్నాము అధికారులకు తెలుసు నాయకులకు తెలుసు నాయకులకు తెలుసు మండలాధికారి తెలుసు జిల్లా నాయకులకు తెలుసు రాష్ట్రం అంతా తెలుసు కానీ ఒకటి మాత్రమే అడుగుతున్నాము ఇది భారతదేశము మత సాంప్రదాయమైన దేశము ఒకరి మతాన్ని ఒకరు ప్రేమించుకునేటువంటి దేశం ఇది ఇలాంటి పరిస్థితుల్లో దాని జనుల పట్ల మరి కాళత పట్ల అణుచించేటువంటి అన్యాయాన్ని కూడా ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని వాటిని అంచువేసినట్లయితే ఒకరి మతం మీద ఒకరు ప్రేమ కలిగి ఒకరిని ఒకరు ప్రేమించుకుంటే ముందు కొనసాగడానికి అవకాశం ఉంటుంది ఈ లౌకిక రాజ్యంలో మనందరూ కూడా సహోదరులుగా ఉండాలి ఒక మతాన్ని మరొక మతం ప్రేమించే వారిగా ఉండాలి ఒకరినొకరు ప్రేమించుకునేటువంటి మనసు మనసు కలిగి ఉండాలి అతిథిలో ఇట్లో ప్రకటన ప్రవీణ గారి యొక్క మనము చాలా విచారకరమైనది ప్రకటన ప్రవీణ్ గారు అంటే మహాజారి ఈ భారతదేశంలోనే మతాల పట్ల దైవ గ్రంథాల పట్ల కొత్త తెలివి కలిగినటువంటి వ్యక్తి ఆయన ఈ రోజున అలాంటి వ్యక్తి మరి మరి లేకపోయాడంటే అతసాక్షిగా ఉన్నాడంటే మనమారుంటే అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మరి పగడా గారి ఒక కుటుంబానికి వెంటనే న్యాయం చేకూర్చాలను క్రైస్తవ కోరుకుంటున్నాము మీ యొక్క మేము నిర్వర్తించుతున్నాము కావున ప్రభుత్వాన్ని వెంటనే న్యాయం చేకూర్చి భవిష్యత్తు కాలంలో దాడులు అరికట్టాలని క్రైస్తవ ఐక్యతను వర్తింప చేయాలని క్రైస్తవ కనిపించండి తయాడు వేరే కట్టాలని కాయి తోట సచ్చిలు పట్టే తయాడు వేరే కట్టాలని తర్వాత సహాయం పట్టే తయారు వేరే కట్టాలని ముందు కూడా మేము మనం చేస్తున్నాము అదే టైం చేసి గమనించండి ఆమె చేకూర్చి అందరూ కూడా సమానత్వం చూసి మా ముందరము కూడా భారం చేసినందుకు సమానంగా మనం వేసి ఒకరు ఒకరు సహాయం ప్రపంచం ముందు కొరుసగా మేము కూడా సహకరించాలని మనం చేస్తున్నాను ప్రతి పట్లలో ప్రతి పల్లెటూరులో క్రైస్తుల మత సంబర కొరకు ఆ బద్దలకు నిలమైన గ్రామం ఒకరినొకరు ప్రేమించుకునే గ్రామం ఒకరినొకరు గౌరవించుకునే గ్రామం మన గ్రామంలో జరుగుతున్న ప్రతి క్రిస్మస్ క్రైస్తవ కార్యక్రమాలకు ఒకరికొకరు పాల్గొని వారు ఒకరినొకరు ప్రోత్సహించుకుని అభినందించుకునే గ్రామం మన గ్రామంలో ఐక్యత వర్గంలోనే